హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారో కూడా తప్పకుండా నాతో కింద కమెంట్స్లో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. లైఫ్లో ఫస్ట్ టైం చికెన్ పచ్చడి అనేది పెట్టానండి. చాలా బాగుంది టేస్ట్. సో మీకు కూడా యూస్ఫుల్ అవుతుంది కదా. పక్కా మెజర్మెంట్స్తో అయితే ఈ యొక్క చికెన్ పచ్చడి అనేది ఏ విధంగా పెట్టానో ఇన్ డీటెయిల్గా అయితే షేర్ చేసుకుంటున్నాను. మా ఇంట్లో మా హస్బెండ్కి ఇలా చికెన్ పచ్చడి కానీ మటన్ పచ్చడి కానీ ప్రాన్స్, ఫిష్ ఇలాగ నాన్ వెజ్ పచ్చళ్ళు అంటే చాలా చాలా ఇష్టము. మొన్నటి వరకు బయట తీసుకుని మేము తింటూ ఉండేవాళ్ళము. ఎందుకులే మనం ఇంట్లో కూడా ట్రై చేద్దాము అని చెప్పేసి నేను ఈ పచ్చడి అనేది కొత్తగా అయితే ట్రై చేశాను. నాకు ఇలా నాన్ వెజ్ పచ్చళ్ళలో అయితే నాకు చికెన్ పచ్చడి అనేది చాలా ఇష్టమండి. ఈ చికెన్ పచ్చడి అనేది మనం బోన్లెస్తోనే చేసుకోవచ్చు, బోన్స్తో కూడా చేసుకోవచ్చు. నేనైతే కంప్లీట్గా బోన్లెస్తోనే చేస్తున్నానండి. నేను ఇక్కడ చికెన్ అనేది 1 కేజీ దాకా తెప్పించుకున్నాను. కంప్లీట్ బ్రెస్ట్ పీస్లు అయితే ఇలా కొట్టేసి అయితే ఇచ్చారు. చిన్న ముక్కల్లో అయితే కట్ చేయించుకోలేదండి, ఎందుకంటే పచ్చడి పెడుతున్నాం కాబట్టి నాకు ఏ సైజ్ అయితే నాకు తెలుస్తుంది కదా, ఆ సైజ్ అదంతా కూడా నేనే కట్ చేసుకుందాం అని చెప్పేసి కట్ చేయించకుండా తెమ్మని చెప్పేసి అన్నాను. చికెన్ అదంతా కూడా ఒక గిన్నెలో వేసుకుని ఒక 2 సార్లు అయితే వాష్ చేసేసానండి. ఇక్కడ అయితే నాకు పచ్చడికి ఎంత సైజు ముక్క కావాలో చికెన్ ముక్క అంత సైజు నేను చూసుకుని అయితే కట్ చేసుకుంటున్నాను. పచ్చడి పెట్టుకున్నప్పుడు మనకి ఒకటి కంపల్సరీగా మనం గుర్తు పెట్టుకోవాలండి. మనం ఏ ముక్క అయినా సరే, మన చికెన్ ముక్క అయినా సరే, మటన్ ముక్క అయినా సరే, ఆవకాయ ముక్క అయినా సరే, మన ముక్కలన్నీ కూడా ఈక్వల్గా ఉండేటట్టు అయితే చూసుకోవాలి సైజ్ అనేది. సో ముక్కలు అవన్నీ కూడా కట్ చేసేసానండి. చూసారు కదా, మరీ పెద్దగానే ఉండకూడదు, చిన్నగా కూడా ఉండకూడదు. ఇక్కడైతే చికెన్ ముక్కలు అవన్నీ కూడా కట్ చేసేసాను. అలాగే స్టవ్ మీద ప్యాన్ కూడా పెట్టేసుకున్నానండి. ఈలోగా చికెన్లో ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఉప్పు, 1 టీ స్పూన్ దాకా ఆయిల్ అనేది వేసుకుని బాగా ఇలా మిక్స్ చేసి పెట్టేసుకున్నాను. ఇలా మిక్స్ అయిన చికెన్ని ఇక్కడ నేను స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నాను కదండి, ఆ ప్యాన్లో అయితే మొత్తం అంతా వేసేసుకుంటున్నాను. మనకి ఎనీ నాన్ వెజ్లోంచి మనం ఇలా కుక్ చేసేటప్పుడు బాయిల్ అవుతూ ఉంటున్నప్పుడు మనకి వాటర్ అనేది వస్తూ ఉంటుంది కదండి. సో మనకి చికెన్ పచ్చడి కానీ మటన్ పచ్చడి కానీ ఏ పచ్చడి అయినా సరే నాన్ వెజ్వి ఎక్కువ రోజులు నిలవ ఉండాలి అంటే కంపల్సరీగా అందులోపల ఉండే తేమదంతా కూడా బయటికి పోయేటట్టు బాగా అయితే మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలన్నమాట. సో నేను చికెన్ అదంతా కూడా వేసుకుని మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్ పెట్టుకుని కుక్ చేసుకుంటున్నాను, వాటర్ అదంతా కూడా అబ్జర్వ్ అయిపోయేంత వరకు చికెన్లో. అండ్ ఈలోగా అయితే చికెన్ పచ్చడికి మసాలా అనేది రెడీ చేసుకుంటున్నానండి. ఇక్కడైతే ఒక 2 ఇంచీల దాకా దాల్చిన చెక్క చిన్న చిన్న ముక్కలుగా అయితే వేసుకున్నాను. అలాగే 7 లవంగాలు, 4 ఎలాచీలు, 2 టేబుల్ స్పూన్స్ దాకా ధనియాలు, 1 టేబుల్ స్పూన్ దాకా ఆవాలు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఇక్కడ మెంతులు అనేది వేసుకున్నానండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. ఇక్కడ అవన్నీ కూడా వేసుకుని స్టవ్ అనేది లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకుని చక్కగా డ్రై రోస్ట్ అనేది చేసుకోవాలండి. సో డ్రై రోస్ట్ చేసేసుకున్న తర్వాత ఒక చిన్న మిక్సీ జార్లో మనం డ్రై రోస్ట్ చేసుకున్న ఐటమ్స్ అవన్నీ కూడా వేసేసుకుని మనం ఇలా బ్లెండ్ చేసుకోవాలండి. మనకి ఈ పౌడర్ అనేది మరీ స్మూత్గానే రాకూడదు, అలాగని గరుగ్ గరుగ్గా కూడా ఉండకుండా ఈ విధంగా అయితే మనం పౌడర్ ఆడుకుని పక్కన పెట్టుకోవాలి. ఈలోగా మనకి చూస్తున్నారు కదా, చికెన్లోంచి వాటర్ అనేది బయటకు వస్తూ ఉన్నది. ఈ వాటర్ అదంతా కూడా మళ్ళీ చికెన్ ముక్కలకు పట్టేంత వరకు మనం ఈ యొక్క ప్రాసెస్ అనేది కంటిన్యూషన్గా చేస్తూనే ఉండాలండి. ఇది కొంచెం ఎక్కువ క్వాంటిటీగా ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఈ కొంచెం వాటర్ అదంతా కూడా బయటికి రావడం, అలాగే ఆ వాటర్ అదంతా కూడా చికెన్ ముక్కలకు పట్టేంత వరకు టైం అదంతా కూడా ఎక్కువే పడుతూ ఉంటుందండి. దగ్గర దగ్గర ఒక నాకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ దాకా ఈ ప్రాసెస్ అనేది పట్టేసింది. అండ్ బాయిల్ అయిన ఈ చికెన్ అదంతా కూడా ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను. ఈ పచ్చడికి అయితే మనం పల్లీల నూనె వాడచ్చు, లేదు అంటే నువ్వుల నూనె వాడచ్చండి. ఇక్కడైతే నేను స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులో నేను దగ్గర దగ్గర ఒక 300 గ్రాముల దాకా పల్లీల నూనె అనేది వేసుకున్నానండి. పల్లీల నూనె అనేది స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత కొంచెం వేడయిన తర్వాత మనం ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నాం కదండి చికెన్ ముక్కలు, ఆ చికెన్ ముక్కలు అవన్నీ కూడా వేసుకుని మంచిగా డీప్ ఫ్రై అనేది చేసుకోవాలి ఈ యొక్క పల్లీల నూనెలోనే. పచ్చళ్ళకి ఎప్పుడైనా సరే పల్లీల నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకుంటేనే చాలా బాగుంటుంది. మనం రిఫైండ్ ఆయిల్ కానీ లేదు అంటే సన్ఫ్లవర్ ఆయిల్ ఇలాంటివి ఉంటాయి కదండి, అవైతే అసలు వాడకూడదు. ఫ్లేవర్ అనేది ఇలాంటి ఆయిల్స్తోనే మంచిగా అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని ప్రాసెస్ అనేది చేసుకుంటూ ఉండాలి. చికెన్ మొత్తం అంతా కూడా మంచి రెడ్గా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. అండ్ ఇక్కడ అయితే నేను ఈ పచ్చడికి ఒక 5 పెద్ద సైజు నిమ్మకాయల్ని కట్ చేసుకుని జ్యూస్ అదంతా కూడా తీసుకుని రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ పచ్చడి ప్రాసెస్ అదంతా కూడా నేను 1 కేజీ చికెన్కి నేను అన్ని ఇంగ్రీడియంట్స్ విత్ మెజర్మెంట్స్తో అయితే చూపిస్తున్నాను కదా, సో that మీకు కూడా యూస్ఫుల్ అవుతుంది కాబట్టి పక్కా కొలతలతో అయితే షేర్ చేస్తున్నానండి. సో ఈ చికెన్ అదంతా కూడా ఈ యొక్క ఆయిల్లో వేగడం కూడా కొంచెం ఎక్కువ టైమే పడుతూ ఉంటుందండి. దగ్గర దగ్గర నాకు 1 అవర్ అయితే టైం పట్టేసింది. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి పైన కలర్ వచ్చేస్తుంది, కానీ లోపల కొంచెం మనకి ఆ తేమ అనేది ఉంటుంది కదా, అందు గురించి అని చెప్పి స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని దగ్గరే ఉండి మనం చికెన్ అదంతా కూడా చక్కగా అయితే ఫ్రై చేసుకోవాలి. మనం ఇక్కడైతే పచ్చళ్ళలోకి నేను పల్లీల నూనె వాడుతున్నాను కాబట్టి ఎనీ పప్పుల నూనె నుంచి అయితే మనకి ఇలాంటి నురగలు అవన్నీ కూడా ఎక్కువగా వస్తూ ఉంటాయి. అందు గురించి అని చెప్పి పెద్ద ముకుళ్ళకి అయితే నేను షిఫ్ట్ చేసేసాను. సో చికెన్ అదంతా కూడా మంచిగా రెడ్గా ఫ్రై అయిన తర్వాత అందులోనే ఒక పెద్ద 2 టేబుల్ స్పూన్స్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకున్నానండి. మీరు కావాలంటే చికెన్ అదంతా కూడా బయటకి తీసేసుకుని ఆ ఆయిల్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకున్న తర్వాత బయటకు తీసుకున్న చికెన్ ముక్కలు కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. బట్ నేను అలా కాకుండా చికెన్ ఫ్రై అయిపోయిన తర్వాత అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసేసి ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు, మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాను. ఇలాంటి పచ్చళ్ళలో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు వాటర్ అనేది వేసుకోకుండా ప్రిపేర్ చేసుకుంటే పచ్చడి అనేది మంచిగా ఎక్కువ కాలం అయితే నిలవ ఉంటుందండి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా పక్కన పెట్టేసుకున్నాను. ఇలా వేడిగా ఉండేటప్పుడే మనం డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసేసుకోవాలి. మనం ఆల్రెడీ పౌడర్ చేసి పెట్టుకున్న ఆ మసాలా పౌడర్, అలాగే ఇక్కడ 4 టేబుల్ స్పూన్స్ దాకా ఉప్పు అనేది యాడ్ చేశానండి. ఉప్పు అనేది మీరు చూసుకుని వేసుకోండి, ముందు ప్రిపేర్ చేసేటప్పుడు కొంచెం తక్కువైనా సరే పర్వాలేదు. ఇది ఒక 2 రోజులు అయితే పక్కన పెట్టిన తర్వాత మూడో రోజు తింటే బాగుంటుందండి టేస్ట్ అదంతా కూడాని. ఇక్కడ 4 టేబుల్ స్పూన్స్ దాకా ఉప్పు అనేది వేసాను. అలాగే 6 టేబుల్ స్పూన్స్ దాకా కారం అనేది వేసాను. సో ఇవన్నీ కూడా వేసి బాగా అయితే మిక్స్ చేసేసుకోవాలి. సో ఇలా మిక్స్ అయిన తర్వాత వేడిగా అయితే ఉన్నది కదండి. సో మనం ఆల్రెడీ నిమ్మకాయ జ్యూస్ అదంతా కూడా మనం జ్యూస్ పక్కన పెట్టుకున్నాం కదా. సో ఇలా మిక్స్ అయిన తర్వాత అది వేడిగా ఉంది కాబట్టి పక్కన చల్లారడానికి కొంచెం టైం అయితే పడుతుంది. సో అది చల్లారిపోయిన తర్వాత ఇంకా ఇక్కడైతే నేను ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న నిమ్మకాయ రసం అనేది యాడ్ చేసుకుంటున్నాను. సో ఇక్కడైతే నిమ్మకాయ రసం అదంతా కూడా యాడ్ చేసేసి బాగా అయితే మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం ఏదైనా సరే గాజు సీసా కానీ గాజు బౌల్స్లో కానీ ఈ పచ్చడి అనేది మనం మళ్ళీ తీసుకుని పక్కనైతే పెట్టుకోవాలండి. ఇన్స్టెంట్గా అయినా సరే తినచ్చు, కానీ మనం ఉప్పు కారం అవన్నీ కూడా ఇప్పుడే వేసాం కాబట్టి సరిగ్గా ఆ యొక్క చికెన్కి పట్టే ఛాన్స్ అయితే చాలా తక్కువ ఉంటుంది. సో అందు గురించి అని చెప్పి ఒక 2 రోజులు బాగా ఈ చికెన్ ముక్కలకి ఉప్పు కారం మసాలా అవన్నీ కూడా బాగా పట్టడం గురించి అని చెప్పి ఒక 2 రోజులు అయితే పక్కన పెట్టేయాలి. ఇక్కడ అన్నీ నిమ్మరసం వేసాను కదండి, అదంతా కూడా బాగా మిక్స్ చేసేసిన తర్వాత ఒక గాజు బౌల్ అయితే తీసుకున్నాను. ఆ బౌల్లో అయితే ఈ చికెన్ పచ్చడి అదంతా కూడా వేసేస్తున్నాను. మీ దగ్గర జాడీ ఉన్నా సరే జాడీలో అయినా సరే వేసుకోవచ్చు, బట్ ప్లాస్టిక్ కంటైనర్లో అయితే వేయకుండా ఉండండి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, నేను 1 kg దాకా బోన్లెస్ చికెన్తో ఈ పచ్చడి అనేది ప్రిపేర్ చేశాను కాబట్టి నాకు ఇంత క్వాంటిటీ పచ్చడి అనేది వచ్చిందండి. ఇంకా ఎక్స్ట్రా మరి పై వరకు వచ్చేస్తుంది అని చెప్పి ఇంకో బౌల్లో అయితే ఇంకా చికెన్ పచ్చడి మిగిలింది అయితే వేసేసాను. ఇలా వేసేసిన తర్వాత దీనిపైన మూతదంతా కూడా పెట్టేసి తర్వాత ఒక 2 రోజులు పక్కన ఉంచిన తర్వాత మూడో రోజు మనం వేడివేడి అన్నంలో చక్కగా ఈ యొక్క చికెన్ పచ్చడి అనేది కలుపుకుని తింటే చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఈ రోజు పెట్టాం కాబట్టి తర్వాత రోజు మార్నింగ్ కూడా ఒకసారి కలిపి మూత పెట్టి, మళ్ళీ తర్వాత రోజు మార్నింగ్ కూడా ఒకసారి కలిపి మూత పెట్టి మూడో రోజుకి పచ్చడి అదంతా కూడా ఆయిల్ అదంతా కూడా పైకి తేలి ఈ విధంగా అయితే రెడీ అయిందండి. వేడివేడి అన్నంలో అయితే తిని చూసాము, టేస్ట్ అనేది చాలా బాగుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. పక్కా మెజర్మెంట్స్తో అయితే షేర్ చేశాను కాబట్టి ఒకసారి మీరు ట్రై చేయండి. నేను కూడా ఫస్ట్ టైమే ట్రై చేశాను, చాలా బాగుంది. ఈ విధంగా చేసిన పచ్చడి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఒక 5 నెలల దాకా ఫ్రెష్గా అయితే ఉంటుంది. అలాగే బయట పెట్టుకున్నట్లయితే 3 నెలల దాకా ఫ్రెష్గా అయితే ఉంటుందండి. సో చాలా సింపుల్, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా కాదు. ఎవరైనా సరే ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. నేను కూడా ఫస్ట్ టైమే కదా ట్రై చేశాను, టేస్ట్ అనేది చాలా బాగుంది. ఈ వీడియో అనేది ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేయండి friends. Thanks for watching. Love you all. Take care. Bye.